హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు Mehboob collection షాప్కి వచ్చండి. మేము తిను మా ఫ్రెండే. మేము ఎక్కువగా రెగ్యులర్గా ఇక్కడే తీసుకుంటాం. తిన దగ్గర అన్ని రకాల డ్రెస్సులు ఉంటాయి. తిన దగ్గర రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. ఇది కళ్యాణపురి స్ట్రీట్ నెంబర్ 2 ఉప్పల్ అండి. తన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, Mehboob collection అని ఉంటుంది. తన పేజీ చూడండి, మీకు ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీలన్నీ చూపిస్తూ ఉంటుంది. మీకు ఎప్పుడైనా ఒకసారి విజిట్ చేసి చూడండి. జ్యువెలరీ కూడా ఉంటుంది తన దగ్గర, చాలా రీజనబుల్గా ఉంటాయి. మేము ముగ్గురం తీసుకున్న ఈ డ్రెస్సులు తన దగ్గరే తీసుకున్నాము. చాలా బాగున్నాయి, అందరూ కూడా చాలా బాగున్నాయి, ఎక్కడ తీసుకున్నారు అని అడిగారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బై బై ఫ్రెండ్స్.